హాయ్ అండి, వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మేమందరం అల్వాల్ జాతరకి వెళ్ళామన్నమాట. అల్వాల్ సికింద్రాబాద్ గుండం బాలాజీ జాతర. సో అందరికీ ఇది ఫేమస్ జాతర అనమాట. వన్ మంత్ ఉంటుంది. మేము, మా ఫ్రెండ్, వాళ్ళ ఇద్దరు బాబులు, వీళ్ళిద్దరు. సో నేను, మా సిరి, మా పండు ముగ్గురు, మేమిద్దరం, మేము ముగ్గురం, వాళ్ళ ముగ్గురు వెళ్ళాం అనమాట. ఇక్కడ జెయింట్ వీల్కి టికెట్ తీసుకుంటున్నాడు ఆది, ఆడు ఫోజు కొడుతున్నాడు. ఆ చిన్న బాబు భవి, వాడు చాలా ఇన్నోసెంట్ ఉంటాడు కానీ చాలా టెర్రర్గా కూడా ఉంటాడు. సో ఇక నేను, మా సిరి. సో ఫస్ట్ అయితే వీళ్ళు ఇక్కడ ఏవో గేమ్స్ ఆడుతూ ఉంటారంటే వెళ్ళాము. అది జెయింట్ వీల్ ఎక్కాం అనమాట. బాబోయ్, ఈడొకడు జెయింట్ వీల్ ఎక్కించాడు, బుర్ర తిరిగి పాడైపోయింది నాకైతే. సో ఇక అన్నీ ఇక్కడ ఆడుకునే అనమాట. సో పిల్లలకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళ షాపింగ్ కూడా బాగుంది. అంటే చెప్పాలి అంటే పర్లేదు, మనకి బాగా పాకెట్ ఫుల్ పెట్టుకుంటే పిచ్చి పిచ్చి అన్నీ కొనుక్కొని రావచ్చు అనమాట. సో ఇక్కడ తర్వాత బ్యాంగిల్స్ కానీ, లేడీస్కి ఎక్కడికి వెళ్ళినా సరే బ్యాంగిల్స్, హెయిర్ యాక్సెసరీస్, స్టీల్ గిన్నెలు, బొమ్మలు ఇవే ఉంటాయి. ఇక్కడ టెంపుల్ అనమాట. సో శారీస్ కూడా పెట్టారు. ఇక్కడ స్టీల్ గిన్నెలు పెట్టారు. థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. నేను ఒక మూడు గిన్నెలు కొన్నాను. ఇక్కడ టెంపుల్ అండ్ మూడు శారీస్ కూడా కొన్నాము.